ఏ లైవ్. ఆర్కే బుల్స్ రాలేదన్న ఇక్కడ ప్రదర్శనకు వచ్చేసి. నా లింగాలకు వచ్చాం కదన్నా. బాగున్నా, బాగున్నా. రాజన్న బుల్స్ వచ్చేసి ఐజాక్ వెళ్ళారన్న, తెలంగాణ రాష్ట్రం. నా డీజర్ బుల్స్ వచ్చాయన్న, టెంట్ కడుతున్నారు. చూపిస్తా అన్న, అన్ని బుల్స్ చూపిస్తా. రెడ్డి గారు, గౌరవ సర్పంచ్, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. వారి జతలన్న, రెండు జతలు వచ్చాయి ఈరోజు మొత్తం అన్నగారివి. ఎర్రది, మచ్చల పులి, కారంజయ, దుబ్బన్న. అహోబిల రాలేదన్న ఈరోజు సీనియర్స్ విభాగానికి. నెట్వర్క్ రావడం లేదన్న ముందుకు వెళ్తుంటే. ఫస్ట్ వచ్చేసి 1,00,000 రూపాయలు అన్న ఈరోజు సీనియర్స్ విభాగానికి. స్టార్ట్ అవుతుందన్న 10 గంటలకు అలా. ప్రొద్దుటూరు నుంచి ఒక 70.
మొత్తం 10 జతల పైన అయ్యాన్న ఈరోజు సీనియర్స్ విభాగానికి. ఆర్కే బుల్స్ రాలేదన్న ఈరోజు సీనియర్స్ విభాగానికి వచ్చేసి. ఆర్కే బుల్స్ రాలేదన్న ఈరోజు. కొత్త వాళ్ళు ఎవరు చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మొదటి బహుమతి ఈరోజు వచ్చేసి 1,00,000 రూపాయలన్న సీనియర్స్ విభాగానికి. మంచి కాంపిటీషన్ అయితే పాల్గొన్నాయన్న ఈరోజు అన్నీ వచ్చేసి సీనియర్స్ విభాగానికి. బోరెడ్డి కేశవరెడ్డి గారు వచ్చేసి ఐజాక్ వెళ్ళారన్న ఈరోజు సీనియర్స్ విభాగంలో, అక్కడ పాల్గొంటున్నారు. ఎస్ఎస్ఆర్ స్టార్ బుల్స్ రాలేదన్న, ఎక్కడికి వెళ్ళలేదు. రాజన్న బుల్స్ రాలేదన్న, ఐజాలోనే ఉన్నారన్న, వాళ్ళు కూడా అక్కడే ఉన్నారు. పందెం వచ్చేసి ఈ రోజే అన్న. ఈరోజు వచ్చేసి బీటెక్ రవి అన్న గారి పుట్టినరోజు అన్న. ఈరోజు వచ్చేసి సార్ గారిది ఉంది, ఇక్కడ ప్రదర్శన పెడుతున్నారన్న. ఏ నెట్ జంప్ అవుతుంది లేదా? ఐజాక్ లైవ్ వచ్చేసి ఆర్కే కన్నా క్రియేషన్స్ అన్న. ఇక్కడ వచ్చేసి ఆర్కే బాబాయ్ బుల్స్ రాలేదన్న ఇక్కడ ప్రదర్శనకు వచ్చేసి.
కారం చేయ.
మేల్చర్ అప్డేట్ రాలేదన్న ఇంకా.
బిఆర్ బోరెడ్డి కేశవరెడ్డి గారు వచ్చేసి అన్నగారు వచ్చేసి ఐజాక్ వెళ్ళారన్న. ఇక్కడైతే ఒక 10 అవ్వచ్చు అన్న సీనియర్స్ విభాగంలో. బీరంబుల్స్ లేవన్న, సీనియర్స్ అన్నీ అమ్మేశారు అన్నగారు వచ్చేసి. కేబీఆర్ బుల్స్ వచ్చాయన్న.
ఎదురుగుండాకు
ఇటీవల వారగండ తెలుసు పొడుతుందని, పొడుస్తుంది. జిఎన్ఆర్ బుల్స్ కానీ రాలేదన్న ఇక్కడికి. ఎస్ఎస్ఆర్ బుల్స్, సార్ గారి బుల్స్ కానీ రాలేదన్న, ఎక్కడికి వెళ్ళలేదన్న. మచ్చల పులి ఎర్రదన్న. అన్న ఐజాల లైవ్ వచ్చేసి ఆర్కే కన్నా క్రియేషన్స్ అన్న. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 1,00,000 రూపాయలు అన్న ఈరోజు సీనియర్స్ విభాగానికి. ఏం షార్ట్ వీడియో అంటానా? బాది బా. మొత్తం వచ్చేసి 3 5 6 7 8 మొత్తం 10 జతల పైన అన్న. ఆయన బాగున్నా బాగున్నానా? నీళ్ళంట. ఆర్కే బుల్స్ రాలేదన్న ఇక్కడికి ప్రదర్శనకు వచ్చేసి సీనియర్స్ విభాగానికి. ఎర్రది ఎర్రది మచ్చల పులి అన్న.
ఓకే అన్న, మనకు జత దగ్గర, మళ్ళీ ఒక జత దగ్గర లైవ్ పెడతానన్న, KVR బుల్స్.